కింద వయసు పెట్టాడే కింద సౌండ్ దగ్గర ఇద్దరికే మిత్రులకి మా సహచరులకి నమస్కారం చూస్తూ ఒక వ్యక్తి మీద ఆరోపణలు చేయడానికి నాకు కొంత అర్హత లేకపోవచ్చు కానీ ఆధారాలతో మాత్రం చూపించడానికి సామాన్య వ్యక్తికి కూడా అర్హత ఉంది ఆ రకంగా ఇరవై సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేసిన నేను ఆధారాలతో స్థానిక మాజీ శాసనసభ్యుడు మంత్రి వేరు శ్రీనివాసరెడ్డి గారి మీద పూర్తి స్థాయి డాక్యుమెంట్ ఆధారాలతో మీ ముందు తెలుసుకుంటున్నాను అనమాట ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా అరాచకాలు రకరకాలుగా చేసి ఫిర్యాదు చేసినా కూడా నా మీద ఎటువంటి ఆరోపణలు చేయలేరు ఆధారాలు లేవన్న బాలనీ శ్రీనివాసరెడ్డికి ఒక పూర్తి స్థాయిలో డాక్యుమెంట్ ఆధారపడి మీకు ఇస్తున్నాను మచ్చుకోడి దీనికి ముందు ఒక చిన్న విషయం చెప్పాలి బాలనీ రెడ్డికి కొండా భాస్కర్ రెడ్డి గారికి సంబంధం విజయం సంబంధం కానీ ఈ మధ్యకాలం విజయం అయినా కూడా రెండు వేల ఆరు మేకపాటి రాజమౌళి రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచే వాళ్ళకి సంబంధాలు ఏర్పడ్డాయి ఆ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారి పూర్తి స్థాయిలో అంచనంచ ఎదిగి లాస్ట్లో వాళ్ళ యొక్క కుమార్తె దాకా జరిగింది ఎందుకు చెప్తానంటే రెండు వేల ఎనిమిదిలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్టార్ట్ అయిన ఈ పరంపర ఇప్పటిదాకా కొనసాగి రకరకాల రకరకాల అన్యాక్రాంతాలకి నాంది పలికాడు భాని రెడ్డి అయ్యా భాని రెడ్డి గారు మీ విజయంకుడు కుండా భాస్కర్ రెడ్డి టంగుటూరు మండలం అనంతారం గ్రామంలో కేవలం యాభై రెండు సెంట్ల భూమిని కేవలం యాభై రెండు పాయింట్ తొమ్మిది చెట్లు భూమిని మాత్రమే కొనుక్కున్నాడు ఎక్కడి నుంచి కొనుక్కున్నాడు రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో మెరైన్ అండ్ లిమిటెడ్ కంపెనీ నుంచి యాభై రెండు చెట్లు భూమిని పక్కా భూమి అది ఇది మా ఖచ్చితంగా కొనుక్కున్న భూమి తర్వాత రెండు వేల ఎనిమిదిలోనే నూట ఇరవై ఎనిమిది ఎకరాల భూమిని అంటే ట్వంటీ టూ ఏ అన్యాయకాంత్ర అంటే ఆ భూమిని రిజిస్ట్రేషన్ పని కాదనమాట ఆ భూమిని ఆక్రమించేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు దాంతోపాటు బకి హేమ తన మన హేమ కెనాల్ ఉంది కదా దాన్ని కూడా ఆక్రమించేసి టోటల్గా నూట ఎనభై తొమ్మిది పాయింట్ రెండు ఎకరాల భూమిని అన్యాక్రమం చేశాడు దీనికి ఎవరైనా కాదంటే మీరు చెప్పండి రికార్డు ఎవరిని ఇస్తున్నా మీకు ఎలా అంటే కుండా సునీత ఆమె భార్య మీద అరవై తొమ్మిది బై అరవై తొమ్మిది నలభై ఇరవై పదకొండు ఈ డాక్యుమెంట్లో నాలుగు వందల పన్నెండు నాలుగు వందల పదమూడు పదిహేను పదహారు పద్దెనిమిది సర్వే నెంబర్లో పది సెంట్ల ముప్పై సెంటు భూమి ఉంది పంతొమ్మిది అరవై డాక్యుమెంట్ నెంబర్ ఇది దీంట్లో ఒరిజినల్ భూమి ప్లస్ ట్వంటీ టూ ఏ భూమి అంటే అన్యాక్రాంతం భూమి ఇది కలిపి రెండు వేల ఎనిమిదిలో ఒకేసారి రిజిస్ట్రేండ్ చేసేసారు వీళ్ళు ఎంత నూట ఎనభై తొమ్మిది ఎకరాల భూమిని తీసుకున్నారు మీరు దానికి పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ ఇస్తున్నాను డాక్యుమెంట్ నెంబర్లు ఎంత ఎంత ఉంది ఇందులో ఎంత డీకే ఉంది దీంట్లో ఎంత కెనాల్ కూడా ఆక్రమించారో మీకు మ్యాప్తో ఇస్తున్నాం ఇదిగోండి ఇది మీరు కాదంటే చెప్పండి మీడియా మిత్రులు కూడా అనంతారం గ్రామంలో మీ యొక్క చెరువు చెరువు దగ్గర తీసుకుపోయి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం యాక్చువల్గా చాలామంది రెవెన్యూ అధికారులు రిజిస్టార్ అధికారులు వీళ్ళు సహకరించారు ఎందుకంటే అధికార దునియోగం ఎంతగానే ఎక్కువ లేదు రెండు వేల ఇరవై రెండు దాకా ఈ అన్నా యంత్రం ఈ భూమిని ఆలయంలో చూపించారు వీళ్ళు కుండా సునీత సీతారామమ్మ బోర్లా జాలమ్మ ఊరిబండ పద్మ ఊరిబండి కృష్ణకుమారి కేశవరపు శ్రీనివాసరెడ్డి మానశెట్టి వేణుగోపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ బినామీ పేరుతో డెబ్బై ఐదు పాయింట్ తొంభై ఒక్క సెంట్ల భూమిని తీసేసుకున్నారు ఇక పక్క భగీహమా అంటే కెనాల్ ఉంది కదా కెనాల్ భూమిని ఆక్రమించిన సర్వే నెంబర్లు మీరు నేను చెప్తున్నా మూడు వందల ఎనభై ఆరు నాలుగు నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల పది నాలుగు వందల పదకొండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పచ్చి సరే ఒకటి ముప్పై తొమ్మిది నలభై నలభై నాలుగు నలభై మూడు ఇవన్నీ కూడా అసలు భగీహర్మ మన కెనాల్ ఉంది కదా కెనాల్ సర్వే నెంబర్లు దానిలో ఆక్రమించేసారు మీరు కొన్న భూమి ఖచ్చితంగా యాభై రెండు పాయింట్ ఇరవై తొమ్మిది సెంటులు ఇది ఎటువంటి అనేక అంతరం లేదు ఇది ఖచ్చితమైన భూమి మీరు ఆక్రమించిన భూమి డెబ్బై ఐదు పాయింట్ తొంభై ఒక్క సెంటు ట్వంటీ టూ కింద ఉంది ట్వంటీ టూ కింద అంటే నిషేధ భూమి మీరు కొనడానికి వీలేదు అమ్మడానికి వీలేదు లేదు గవర్నమెంట్ వాళ్ళు మాత్రం తీసుకోవాలి మీరు కెనాల్ని ఆక్రమించారు అరవై ఒకటి పాయింట్ అరవై రెండు అరవై సెంట్ల భూమిని కెనాల్ ఆక్రమించారు మీరు చంద్రబాబు నాయుడు కలుస్తాను అందరిని కలుస్తాను నిరుపుతున్నారు కదా మీకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ మీకు ఇస్తున్నాను దీన్ని మీరు నిరూపించుకోగలిగితే నిరూపించుకోండి ఇలాంటి పనులు మీరు చేసి నేను నా నీతి మంతుని అవినీతి పనులు కాదని చెప్పడం ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించుకోండి ఇక బాలనీ సింహాస్ రెడ్డి యొక్క చిన్న క్వశ్చన్ నేను అడుగుతాను డైరెక్ట్గా అయ్యా మీరు అజయ్ కలాంకి బురద పోశారు అజయ్ కలాం ఎవరి ఫ్రెండు బాలనీ సింహాస్ ఫ్రెండు ఈ విషయాన్ని ఈ విషయం ఖచ్చితంగా ఆయన మాట్లాడితే ఆ విషయం కూడా విత్ ఎవిడెన్స్ తోటి విత్ డాక్యుమెంట్స్ తోటి ఏమాత్రం తేడా లేకుండా మీరు త్వరలో చూపిస్తా ఎందుకంటే రెడ్డి అన్యాక్రం చేసి అవినీతి చేసి గందరగోళం చేసి నేను ఇంకా నీతివంతున్నే నా రాజకీయ చరిత్ర ఇంకా అయిపోలేదు అనుకున్నాడు నీకు కూడా చెప్తున్న బాలనీశ్వరెడ్డి గారు మీరు అదృష్ట జాతులు కాబట్టి ఇప్పుడు దాకా రాజకీయాల్లో ఉన్నారు మీ అదృష్టం అయిపోయింది అభివృద్ధి చేయలేదంటే ఎవరు నమ్మరు ఇది కాదు మీరు త్వరలో ఈడీ కేసు దానికి కూడా త్వరలో ఎవిడెన్స్ ఉంది అది ఎందుకంటే నేను ఇరవై మూడు సంవత్సరాలు డెరెస్గా పనిచేస్తున్నాను కాబట్టి వేగ్గా ఆరోపణ చేయడం అనేది నా వ్యక్తిత్వానికి మంచి పద్ధతి కాదు విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంటేనే పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తాను లేదంటే చేసే పనే లేదు అందరూ మాట్లాడేటట్టు అక్కడ ఇది జరిగింది ఇక్కడ మాత్రం చెప్పను మీరు ఇంకా నిరూపించుకోవాలనుకుంటే మీరు నిజంగా నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా తప్పుని క్షమించమని ప్రకాశ ప్రజలకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మీకుంది ఇంత వేగ్గా మీరు ఆస్తులు కొట్టేసి ఇక్కడ మార్కెట్లో ఉన్నమ్మా కొంత ఆస్తుల్ని అమ్మకాన్ని పెడతావు డబ్బు లేవని రే బాబు నువ్వు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కొండా భాస్కర్ రెడ్డి నీకు ఫిక్స్డ్ అమౌంట్ ఫిక్స్ చేశాడు నెలకి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం నీకు వచ్చింది ఆదాయంతో బతకమని కొండా భాస్కర్ రెడ్డి నిరూపించాడు ఆ డబ్బుతో ఎంజాయ్ చేస్తున్నావు కానీ పైకి మాత్రం నాకు డబ్బులు లేవు నేను అప్పులు బాలని ఎన్ని ఎందుకు ఈ విషయం కరెక్టా కాదా డాక్యుమెంట్స్ కోసం నెంబర్ మీకు ఇచ్చాను మరి ఈ విషయం నేను ఆక్రమించానని చెప్పి రేపు ఎప్పుడు చంద్రబాబు నా కదా అయ్యా నేను పొరపాటు అయిపోయింది నేను ఆక్రమించాను అని మీ కుండా బాసిరెడ్డి గారిని అడిగి ఈ భూమి మొత్తం ఇప్పిస్తావా ఆ మనసు నీకుందా ఉంటే చెప్పు అంటే ఇక్కడ చిన్న వ్యవస్థ ఉంది ఆర్డీఓలు ఎంఆర్ఓలు టోటల్గా కాకుండా విఆర్ఓలు వ్యవస్థ మొత్తం అమ్ముడిపోయింది బాలనీశ్రీనివాస్ రెడ్డికి ఇప్పుడు మాత్రం నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు నేను చాలా మంచోడిని సచీవులున్ని నా వాళ్ళు ఎటువంటి అన్యాయం జరగలేదు అన్నాడు ఇంకెందుకు చిన్న విషయం చెప్పాలంటే మీరు కాబట్టి కందుకూరు మహిళరెడ్డి కనుక అడగండి కందుకూరు డివిజన్ మన దగ్గర నుంచి బయటికి వెళ్ళడానికి ప్రధాన కర్మ కర్త మొత్తం బాలీరసివాసెడ్డి మనకి ఒంగోలు ప్రకాశం జిల్లాకి పోటీ పోవడం ఆ బాధ్యత వాదించింది వానించే విజయకుమార్ అనే ఒక కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఎంత ప్రజలు పెట్టారో మొత్తం తెలుసు మీరు కావాలంటే లైవ్లో మైలిగా అడగండి మీరు చెప్తాడు ఇలాంటి పనులు చేసి ఇంకా నేను రాజకీయాల్లో ఉంటాను కొనసాగుతానంటే మాత్రం ఒంగోలు ప్రజలు క్షమించే పనే లేదు మీరు వీడన్నీ సమాజం చెప్పిన తర్వాతే మళ్ళీ మీరు మీ రాజకీయ పరిస్థితిని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని నేను మనసు తెలియజేస్తూ ప్రతి డాక్యుమెంట్లో కూడా అంత వేగం దారుణం అంటే ఈ కంపెనీ వాళ్ళు కొన్న తర్వాత ఫస్ట్ ఏం చేశాడు ఆ చేప చెరువులు మొత్తం డిమాల్ష్ చేశారు ఫస్ట్ దాన్ని డిమాల్ష్ చేసి సరుకు చెట్లు వేశాడు ఐదు సంవత్సరాలు సరుగురి చెట్టు పండింది దాన్ని డిమాల్ష్ చేశారు మళ్ళీ మళ్ళీ దాన్ని నమ్మేశారు సరుగు చెట్లు దాన్ని నమ్మేసి మళ్ళా చేపలు చెరువులు చేశారు మళ్ళీ చేపలు చెరువు చేశారు చేసి ఇప్పుడు ఒక్కొక్క చెరువుని మొత్తం ఒక ఎకరా అంటే నూట ఎనభై తొమ్మిది ఎకరాలు ఒక ఎకరా యాభై వేల కింద నువ్వు డబ్బులు తీసుకున్నావా లేదా అంటే ఇప్పుడు ఎంత రెండు వంద ఎకరాలు సుమారు చేసుకుంటే అది పది కోట్ల రూపాయలు తీసుకుంటావు సుమారు నూట ఎనభై తొమ్మిది ఎకరాలు ఎకరా భూమికి ఎకరా భూమికి యాభై వేల కింద నువ్వు డబ్బులు చేస్తున్నావు వాళ్ళ దగ్గర ఇది వాస్తవం కాదా ఇది ప్రభుత్వమే కాదా ఇది దుర్వినియోగమే కాదా మరి వీటి సమానం చెప్పాలి కదా చెప్పకుండా చెప్పకుండా నువ్వు ఏదంటే మాట్లాడతా అంటే ఎంతవరకు జనం నమ్ముతారు ఇంతవరకు జనాన్ని చాలామందిని పిచ్చువం చేసావు నీ అదృష్టం ఏంటంటే రాజకీయాలు వచ్చేటప్పుడే నీకు అదృష్ట దేవత ఈబాబు ద్వారా వచ్చింది హరిబాబు అనే వ్యక్తి నిన్నపిండికి అయిపోతే నువ్వు రాజకీయాల్లో సున్నా ఆ రోజే ఓడిపోయేవాడి ప్రజెంట్ మాత్రం నీకు సరైన మొగుడు దొరికాడు ఆయన దాముతో జనార్ద నేను చాలా కాలం పత్రికల్లో పనిచేశాను మీ అందరికి నేను తెలిసిన విషయమే నేను ఒక వార్త ఇచ్చినా కూడా ఖచ్చితంగా అన్ని డాక్యుమెంట్లు పెట్టుకొని నేను వార్త ఇస్తాను తెలంగాణ విలేకరు మీ అందరు తెలుసు అదే మాట్లాడాలన్నా కూడా డాక్యుమెంట్ అయితే ఇంకా మీ చెంత చాలా ఉంది దయచేసి మీరు ఇప్పటికైనా అవాకులు చవాకులు మారి మారకపోతే అవి కూడా గబక్కున బయట పెట్టాను ఖచ్చితంగా ఈడీ పోయే పరిస్థితి మీకైతే ఉంది ఇది వాస్తవం